కొందరు వ్యక్తులు వారి వ్యక్తిగత వివాదంలోకి గిరిజనులమైన మమ్మల్ని లాగుతున్నారని దొరవారి సత్రం గిరిజన కుటుంబాలంటున్నారు. శుక్రవారం రాత్రి గిరిజనులు దొరవారి సత్రం పోలీస్ స్టేషన్ ఎదుట ఆందోళన చేశారు. స్థానిక విలేకరిపై కేసు పెట్టేందుకు మమ్మల్ని వాడుకున్నారని వారు వాపోతున్నారు. మోసం చేసి మా దగ్గర సంతకాలు చేసుకున్నారని, ఈ కేసుకు మాకు ఎటువంటి సంబంధము లేదని వారు తెలిపారు. సోమవారం తిరుపతికి వెళ్లి ఎస్పీకి తమ గోడు విన్నవించుకుంటామని ఈ సందర్భంగా వారు తెలిపారు.
ఆదిమనిషి వెంకటన్న,
ఏ ముద్రలో పెడతారు సంతకాలు?
రాగమ్మ ముగ్గురు ఏడు మొదలు పెట్టమన్నారు, పెట్టినాం.
సంతకాలు గింతకాలు పెట్టరు.
మనకేం తెలుసు, ఆ రాసింది ఏం రాసేసినారో
వాస్తవం.
ఏం రాసేసినారో ఓ అబ్బాయికి
మనకు తెలవకపోయా.
ఇద్దరం పెట్టింది.
తెలవకపోయా. కాకపోతే ఏలు ముద్రలు వేయండి మీరు, ఆ ఏలు
మేము ఇద్దరమే పెట్టింది రాత్రి.
తర్వాత ఏం జరిగింది మాకు తెలియదు.
ముద్రలు వేయండి మీరు అన్నప్పుడు వీళ్ళు ఏలు ముద్రలు వేసేసారు.
ఇప్పుడు కళ్ళు పడేసి
అదేం స్వామి, ఒక మనిషి మీద అనవసరంగా పెట్టి అనవసరంగా చేయడం తప్పితే
వాళ్ళకి ఏది తెలవదు సార్.
పెట్టేసాను.
ఏమన్నా ఉండదా?
ఇంకేం చేయమంటావా?
ఏమన్నా దాంట్లో ఉండదా?
లేదు, ఇప్పుడు పది మంది వచ్చారు. ఆ పది మంది తీసుకొచ్చి నిన్న సంతకాలు
అంజనీ శ్రీకరం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో అరవై ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి. Shriya real estate private limited, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.